Hello guys, welcome to our channel. So వీళ్ళకైతే గొర్రెల్లో దాదాపు ముప్పై ఏళ్ళ అనుభవం ఉంది. సో వీళ్ళకి దాదాపు అరవై గొర్రెలు అయితే ఉన్నాయి. సో వీళ్ళు ఆలు మొగుడు చక్కగా వీటిని చూసుకుంటూ ఒక మంచి ఇన్కమ్ అయితే జనరేట్ చేస్తున్నారు. సో సో గొర్రెలు కాస్తే ఎలాంటి నష్టం లేదు. ఈ పది ఎకరాల కింద యాభై గొర్రెలు మేలని వీళ్ళు చెప్తున్నారు. వీళ్ళ మాటల్లోనే మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. పిల్లలు సుమారుగా ఉన్నాయమ్మా, దాదాపు ఒక యాభై ఉన్నాయి, యాభై పైన ఉన్నట్లున్నాయి.
దానికే దాంట్లో పిడిస్తే నీకే అర్థమవుతుంది.
రేకుల షెడ్ అయిపోయకూడదా?
ఓరి నీలవ్వు తగలయ్యా.
అదే పుత్తవయ్య ఉంటే నీకు రేకుల చెట్టుకి మా ఖర్చులకు కావాలా, చీటీలకు కావాలా, సంతలకు కావాలా, కరెంట్ ఛార్జీలకు కావాలా, వాళ్ళ ఖర్చులకు కావాలా, ఊరికి అవుతుంది అసలు.
అన్ని దీంట్లోనేనా? అవును అవునులే. ఇది ఎంత పోతుంది పొట్లే?
ఇది పోతుంది చూడు ఏడు ఎనిమిది వేలు.
ఏడెనిమిది వేల. రే రే ఇట్లా రా రే. ఏయ్!
ఇంకా పోయేది ఇంకా పోయేది దాటిపోయేది.
జొన్నలు పెడతారేమో దానికే.
తీసుకొస్తా
పోమ్మ లోపల పో. ఇప్పుడు పాలు తాగే పిల్లలు ఎంత పోతాయి? అమ్మరు కదా అవే.
అవన్నీ వాళ్ళ పిల్లలు ఎంత పోయి మున్నూరు నన్నూరుకే ఎన్నూరుకే
ఓ మున్నూరు నన్నూరు కాలం పోయిందమ్ము, అదే రెండు వేలు పోతుంది.
మాది
ఇప్పుడు అన్నీ ఒక యాభై ఉన్నాయి కదా పెద్దమ్మ.
ఎన్ని ఉన్నాయి వస్తుంది లెక్క వస్తుంది.
సరే కానీ గొర్రెలు తెచ్చుకుంటే మేలే, ఎన్ని గొర్రెలు తెచ్చుకుంటే మేలే చెప్పు పెద్దమ్మ, నీకు బాగా తెలుసు.
ఏమొస్తాము
ఒక ఇరవై ఏళ్ళ నుంచి ఉన్నాయి కదా గొర్రెలు మీకే.
ఉండకి ఉంది. ఓరు ఓరుగా కాసేటట్లుంటే గొర్రెలే మేలు.
మరి చెప్పు యాది మేల. కూర్చొని మాట్లాడా.
ఓర్పులు ఉండాల, ఓర్పు ఉండాలా. ఓర్పు ఉంటే గొర్రెలే మేలప్ప.
గొర్రెల మేల
ఒక యాభై ఉంటే చాలు.
యాభై ఉంటే చాలా.
పది ఎకరాల భూమి ఉండేది ఒకటే, ఒక యాభై గొర్రెలు ఉండేది ఒకటే. అంటే ఓర్పు ఉండాల. పండుగ అనేకలే, దేవుడు అనేకలే, ఎవరన్నా ఇంట్లో చచ్చిపోయిండారు అనేకలే, పోతూ ఉండాలి.
పోతాండల్లా ఎవరైనా చచ్చిపోయినా కూడా గొర్రెలు తోలుకొని పోవాల్సిందే.
అంతే ఒకరన్నా పోవాల.
సో గొర్రె ఎన్ని గొర్రెల కింద గొర్రెలే మేలంటావా?
ఏనుగు గొడ్లు ఏమిడిది పాలు అన్నీ అమ్మేవు నువ్వు.
లాభం ఏం?
అమ్మితే
మీకు ఎన్ని ఏళ్ళ నుంచి ఉండే?
మాకుండే ఒక ముప్పై ఏళ్ళ నుంచి
ముప్పై ఏళ్ళ నుంచి గొర్రెలే. ఏమన్నా బాగా ఆదాయం ఉందమ్మా?
ఆదాయం ఏముంది, ఖర్చులు చేస్తున్నాం పిల్లలకి
ఖర్చులు జాస్తి. ఏమేమి ఖర్చు ఉంటుంది? చదువులకి, ఇండ్లకి?
చదువులకి. అక్కడ బిడ్డకి సఫలా చేయాలి, ఇక్కడ మనమనకి సఫలా చేయాలి.
ఊరికి అవుతుంది స్వామి.
పోతాంటావా నువ్వు గొర్రెలేక?
నేనే గొర్రెలు.
నువ్వే పోయేది. మరి ఈరోజు రెస్ట్గా ఉండవా?
వద్దు ఊడే పంపించా, ముసలోడు వచ్చాను.
ఎన్ని ఉన్నాయి ఇప్పుడు గొర్రెలు?
ఉండే ఒక అరవై ఉండే.
అరవై ఉన్నాయి. పిల్లలు సుమారుగా ఉన్నాయా?
పిల్లలు గంగాన్నవే జాస్తి.
ఈ కొడుకువి ఉన్నాయి దీంట్లో?
మొన్న తెచ్చి ఇడిచా ఒక ముప్పై ఏడు గొర్రెలు.
అవునులే.
ఇప్పుడు ముప్పై ఏళ్ళు ఒక ముప్పై దాకా ఈయనుంటాయి. ఎర్జంలు ఉంటాయేమో ఇక్కడ ఇక్కడ ఇక్కడ
అవును.
వీడికి ఇలా నడుస్తూ.
ఒక ముప్పై దాకా ఈయన మళ్ళా ఆటికే పోతాడు.
లేదు లేదు లేదు.
ఆడ గడ్డిలో ఉంటాయప్ప స్వామి, అవి బగ్గుమని గొర్రెలు.
చూపిత్తురా గొర్రె పిల్లలు మీవే? చూపిత్తురా మీ మీవే?
మీదే ఇవి ఈడ ఉంటాయి చూడు.
మరి ఆకు అంత కట్టినారు.
దీంట్లో కిడిచినప్పుడైతే భలే బాగా పుడతాయి పన్నెను.
యాభై గొర్రెలు ఉండేది ఒకటే, పది ఎకరాల భూమి ఉండేది ఒకటే కదా పెద్దమ్మ?
అంతే అంతే. ఈ కాలం బట్టి ఏమి ఒక గాడి మనిషికి ఇవాళ ఒక మున్నూరు రూపాయలు కూలి
కూలే. అవునులే.
సాధ్యాలది. మీకంత తాగుతుందేమో, మీకు సాధ్యం మీద కనుక్కోలే.
ఎన్ని గంటలకు వస్తారు, ఎన్ని గంటలకు పోతారు వాళ్ళు?
వస్తారు ఒక ఏడు గంటలకు వస్తారు, రెండు గంటలకు వెళ్ళిపోతారు.
రెండు గంటలకు వెళ్ళిపోతారా? ఇవి గొర్రెలు తెచ్చుకుంటే ఆరాంగా చూసుకొని ఉండొచ్చు.
ఏదో రెండు తాగుసాట్లు కూడా ఆకు పెట్టుకోవాలా, రెండు తాగుసాకు పెట్టుకోవాలి. ఆడన్నా మన మంది నేలల్లో కొనే పని లేకుండా దాని జాతకు రెండు శనక్కాయలు తీసుకొని పెట్టుకుంటే ఇంకేం ఆకు పోయే పని కూడా లేదు.
అవునులే. శనక్కెట్టు పిల్లలకి వేసేదే.
పిల్లలకే
సంవత్సరానికి ఎంత సంపాదించమ్మా గొర్రెలు? యాభై గొర్రెలు ఉంటే
మీ అట్లా వాళ్ళు అయితే గిన బాగానే ఆదాయం సంపాదించింది.
అంటే బాగా అడ్డాడే వాళ్ళు ఉంటే.
రెండు తడ్డాడే వాళ్ళు అయ్యి రెండు జీనకంగా పెట్టుకునే వాళ్ళు అయితే యాభై గొర్రెలు ఒకవేళ ఒక గాట ముప్పై, ఒక గాట ముప్పై ఇంత, ఒక గాట ఇరవై ఇంతాయి. ఆ పిల్లల్ని బాగా జొన్నలు పీడ అందయ్య అని వేసి మేపితే బాగుంటాయి. ఏడు వేలు ఎనిమిది వేలు పోతాయి ఒక పిల్లలు. వాళ్ళు
ఒక్కొక్క పిల్ల ఏడు వేల ఎంత అవుతుంది?
వాళ్ళు పోలేదు ఎనిమిది వేలతో.
ఎనిమిది వేలతో ఒక్కొక్క పిల్ల ఎనిమిది వేలతో పోతాయి. అవునులే.
కొద్ది పిల్లలకి కొన్ని అమ్ముతాము ఒక రెండు ఆటలు.
సంవత్సరానికి ఎన్ని ఆటలు అమ్ముతారా? సంవత్సరానికి రెండు ఆటలేనా? ఆరు నెలలకు ఒకసారి అమ్మేది మీరా? అంతా మూడు నెలలకు ఒకసారి అమ్ముతారా?
ఏడా లేదు, ఎవరు అమ్మలే. పిల్లలు పెద్దవి అంత పెద్దగా అయ్యేదాకా
మరి ఎంత మాత్రం వస్తుంది సంవత్సరానికి పిల్లల్లోనే?
వస్తుంది. ఒక లక్ష యాభై గొర్రెలు ఉంటే ఒకటిన్నర లక్ష, రెండు రెండు లక్షల దాకా వస్తుంది.
ఆరు నెలలకు రెండు లక్షలు, అట్లా నాలుగు లక్షలు వస్తుంది సంవత్సరానికి.
నాలుగు లక్షలు
మేలమ్మ.
సాట్లు కూడా.
నువ్వు అప్పుడు నువ్వు పోతాంటావా లేకపోతే పెద్ద పోతాంటాడా?
మధ్యాహ్నం దాకా నేను పోతా, మధ్యాహ్నం నుంచి ముసలోడు పోతాడు.
ముసలి అయిపోతాడా? అవునులే.
ఇంకా నుంచి నాకు ఇంట్లో పని ఉంటుంది కదా.
అవునవునులే. పంట ఏం పెట్టినారా?
ఆవిడ జొన్నలు పెట్టింటుంది.
ఈ గొర్రెలకైనా అమ్ముకుంటారా? అవే
గొర్రెలు రెండు ఉంచుకుంటాము, అమ్మారు.
అమ్మేస్తారా?
పీడ
ఎండాకాలము వానల కాలము కష్టమే ఉంటుంది కదా ఎవడన్నా.
ఏ వానల కాలం మొదటి కష్టం. ఇవిడన్నా చెబ్బుగా ఉన్నాడన్న మేలు. వానల కాలం దీన్ని నీకు స్వామి.
అయ్యో, ఇవే మేలు అంటారు అంతా.
ఈ అగసాట్లు పడితే నువ్వు ఇంకేమీ లే.
ఉం.
అగసాట్లు పడల్ల ఆదికి మేము ఉంది, ఆదికి మేము ఉంది లేదని నేను గొడ్లు ఆవులకున్నా ఆదికి మేము ఉంది.
అదికి మేము ఉంది. ఉం. ఇవే మేల.
చాలా సాట్లు పడల్ల, మందులంట మాత్రలంట.
మందులు కొనాలా ఏం పెద్దమ్మ?
ఎత్తాల దానికి.
గవర్నమెంట్ ఇదా?
వెయ్యి రూపాయలు తానీకు దాపిండే పొద్దున
ఆ. గవర్నమెంట్ వాళ్ళు ఇరా?
ఇచ్చాను.
ఉం.
దుడ్లకి ఇస్తారు ఇక్కడ ఆసుపత్రి
అవునులే, మెడికల్ స్టోర్లో.
మెడికల్ షాప్లో
అంటే గొర్రెలు గొర్రె పట్టణంలో మీరు సంతలోకి పోయి అమ్మకొస్తారా, ఇటుకే వస్తారా పెద్దమ్మ?
ఇచ్చే వస్తారు పెట్టుకోండి.
ఇటుకే వస్తా కెట్టుకోళ్ళు వస్తారా? కెట్టుకోళ్ళు అంటే?
వాళ్ళే గొర్రె ఏడు రెట్లు బీకిండవు
ఆహా. సో మీరు సంతకు పోయే పని కూడా లేదా? ఇటుకే వచ్చి కొనుక్కొని పోతారు.
వాళ్ళే వేసుకొని సోమవారం నాడు ఆటోన ఇటు వన్ వేసుకొచ్చి వేసుకొని పోతారు వాళ్ళే.
ఆ. డబ్బులు క్యాష్ ఇచ్చిపోతారా? క్యాష్ ఇచ్చేస్తారు.
సోమవారం నాడు అమ్ముతారు, మంగళవారం నాడు మనకు కాసు.
పెయింట్ ఎవడన్నా సంతకు నువ్వా?
నేనే
ఎవడో పోయినలే.
మీ పెద్ద అయిపోతాడు.
మరి ఎరువు కూడా అమ్మేదేనా?
ఇది కాదేరు ఆడిండేది ఇదే పిల్లలు
చేనులాగా వేసింది.
సేమ్ మీ సేనుకే వేసుకుంటారా?
పిల్లలు.
ఉం.